Hi friends, latest T twenty news. T twenty world cup twenty twenty ఫోర్లో సెమీస్ సమీకరణాలు రోజు రోజుకు మారిపోతున్నాయి. గ్రూప్ వన్ నుంచి భారత్, ఆస్ట్రేలియా సెమీస్ వెళ్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియాపై విజయం సాధించి లెక్కలు తారుమారు చేసింది. ఆస్ట్రేలియాపై ఆఫ్ఘన్ విజయం సాధించడంతో భారత్ సెమీస్ అవకాశాలపై కొద్దిగా ప్రభావం చూపుతుంది. ఆఫ్ఘన్పై ఆస్ట్రేలియా గెలిచి ఉంటే టీమిండియా సెమీఫైనల్కు అర్హత సాధించి ఉండేది. కానీ పరిస్థితులు తారుమారైంది. బంగ్లా కూడా సెమీస్ రేస్లో నిలిచింది. సోమవారం ఆస్ట్రేలియాతో జరిగే మ్యాచ్లో భారత్ విజయం సాధిస్తే నేరుగా సెమీస్కు అర్హత సాధిస్తుంది. ఒకవేళ ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోతే నెట్ రన్ రేట్పై ఆధారపడాల్సి ఉంటుంది. ఇండియా ఒకవేళ ఆసీస్ చేతిలో ఘోర పరాజయం, బంగ్లాపై ఆఫ్ఘన్ ఘన విజయం సాధిస్తే రోహిత్ సేన ఇంటి ముఖం పట్టాల్సిందే. టీమిండియా టోర్నీ నుంచి అవుట్ అవ్వాలంటే ఆస్ట్రేలియా టీమిండియాపై నలభై నలభై ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పరుగుల తేడాతో విజయం సాధించాలి. బంగ్లాదేశ్పై ఆఫ్ఘనిస్తాన్ ఎనభై మూడు పరుగుల తేడాతో నెగ్గాలి. అప్పుడు భారత్ కంటే ఆసీస్, ఆఫ్ఘనిస్తాన్ మెరుగైన రన్ రేట్ సాధించగలదు. అప్పుడు మాత్రమే రోహిత్ సేన సెమీస్ క్వాలిఫై కాకుండా టోర్నీ నుంచి అవుట్ అవుతుంది. టీమిండియా ఇంటికి వెళ్ళడం
అది అవదమ్మా, అది అవదమ్మా.
వీడియో నచ్చినట్లయితే like, share, subscribe my YouTube channel.